అందరికీ నమస్కారం. 2025 అక్టోబర్ మాసం మిథున రాశి వారికి చాలా ప్రత్యేకమైన సమయం. ఈ నెలలో జీవితం మారిపోయే సంఘటనలు జరగబోతున్నాయి. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారు? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. దాదాపు 15-20 ఏళ్లుగా ఇబ్బంది పడుతున్న వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా పెద్ద మార్పు. పెళ్లి కాని వారికి పెళ్లి యోగం. ప్రేమలో ఉన్నవారికి సమస్యలు తొలగిపోతాయి. సంబంధం బలపడుతుంది. వ్యాపారాల్లో లాభాలు భారీగా వస్తాయి. అక్టోబర్ 15వ తేదీ లోపు చిన్న వ్యాపారాలు చేసేవారు కూడా ధనవంతులు అవుతారు. ఆర్థికంగా బలపడే సమయం. ఆరోగ్యంలో తలనొప్పి, అలసట ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి. బుధవారం విష్ణుమూర్తి పూజ, పచ్చని బట్టలు దానం చేస్తే శుభ ఫలితాలు పెరుగుతాయి. మరి మిథున రాశి వారికి అక్టోబర్ నెల నిజంగా అదృష్టం తెచ్చిపెడుతోంది. ఉద్యోగం, వివాహం, వ్యాపారం ప్రతి రంగంలోనూ శుభవార్తలు వినబోతున్నారు.